కరోనా మళ్లీ విజృంభించబోతోందా? పాత శత్రువు కొత్త రూపం సంతరించుకుందా? ఈసారి వస్తే అంత ఈజీగా వదలదా? 2019 నాటి లాక్డౌన్ పరిస్థితులు మళ్లీ రాబోతున్నాయా? అంటే అవుననే సమాధానం వస్తుంది వైద్య నిపుణుల నుంచి. ఈసారి వచ్చేది మామూలు కరోనా వేరియంట్ కాదని, దానితో చాలా జాగ్రత్తగా ఉండాలని హెచ్చరికలు వస్తున్నాయి. ఇప్పటికే మన పక్క దేశాలను కరోనా వైరస్ కమ్మేసింది. ఇక ప్రపంచాన్ని కుదిపేసేందుకు రెడీ అవుతోందన్న వార్నింగ్ బెల్స్ మోగుతున్నాయి. ఇప్పటికే హాంకాంగ్, సింగపూర్లలో కోవిడ్ కేసులు గణనీయంగా పెరిగాయి. ఈ రెండు నగరాల్లోనే కాకుండా ఆసియాలోని ఇతర ప్రాంతాల్లో కూడా కొత్త కోవిడ్ వేవ్ భయాలు ఎక్కువయ్యాయి. వేసవికాలం కొనసాగుతున్నప్పటికీ వైరస్ వ్యాప్తి చెందుతుండటం మరింత కలవరం పెడుతోంది. హాంకాంగ్లో కోవిడ్ పాజిటివ్ కేసుల శాతం రోజురోజుకు పెరుగుతోంది. మే 3 నుంచి మరణాలతో సహా కేసులు అధిక సంఖ్యలో నమోదైనట్లు అక్కడి ఆరోగ్య శాఖ ప్రకటించింది. మహమ్మారితో పాటు అడినోవైరస్, రైనోవైరస్ కూడా విజృంభిస్తుండటంతో ఈ రెండు దేశాల్లో పరిస్థితి ఆందోళనకరంగా మారింది. ప్రజలు అలర్ట్గా ఉండాలని, బూస్టర్ డోసులు తీసుకోవాలని కోరుతున్నారు. ఈ వైరస్ కొత్త వేరియంట్ JN.1 variant of ఇంటరెస్ట్గా వర్గీకరించబడింది. 2025లో 16.3% సీక్వెన్సులలో కనిపించింది వైరస్. అలాగే LP.8.1, LB.1 వంటి వేరియంట్లు కూడా వ్యాప్తి చెందుతున్నాయి. ప్రజల్లో రోగనిరోధక శక్తి తగ్గడం, కోవిడ్ వేరియంట్స్ మారడం వల్ల కేసులు పెరుగుదల ఉంటుందని భావిస్తున్నారు వైద్య నిపుణులు. గతేడాది వేసవిలో గరిష్ట స్థాయికి చేరుకున్న COVID-19 కేసుల కంటే రెట్టింపు కేసులు నమోదవుతున్నాయి. ఇక మన దేశంలో కూడా కేసులు మళ్లీ పెరుగుతున్నట్లు వార్తలొస్తున్నాయి. ప్రస్తుతం భారత్లో యాక్టివ్ కరోనా కేసుల సంఖ్య 257కు చేరింది. గత వారం రోజుల్లోనే 160కి పైగా కేసులు నమోదైనట్లు లెక్కలు చెబుతున్నాయి. ఎక్కువగా కేరళ, మహారాష్ట్ర, తమిళనాడులో కొత్త కేసులు నమోదవుతున్నాయి. పాజిటివ్ కేసులు పెరుగుతుండటంతో కేంద్రం కూడా అలర్ట్ అయింది. జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తోంది. ముఖ్యంగా వృద్ధులు, ఇతర వ్యాధులతో బాధపడే వారిలో కోవిడ్ ప్రభావం తీవ్రంగా ఉంటుందని కొన్ని అధ్యయనాలు చెబుతున్నాయి. సో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వైద్యాధికారులు సూచిస్తున్నారు.